తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాదగిరిగుట్ట అభివృద్ధి విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున, యాదగిరిగుట్ట ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు యాదగిరిగుట్ట మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యాదగిరిగుట్టను కూడా టీటీ టీటీడీ తరహాలో స్వయం ప్రతిపత్తి కల్పించి గుట్టను అభివృద్ధి చేయడానికి కంకణ బద్దులయ్యేందుకు నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వైటీడీలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా అధికారులతో సమీక్ష చేసి ఆ పనులను వేగవంతం చేసి గతంలో రాష్ట్ర నలుమూలల, దేశం నలుమూల వచ్చే ప్రజలకు వసతులు కల్పించాలనే ఉద్దేశంతో కొండపైన డార్మెటరాలు గాని, వచ్చే భక్తులు వసతులు గాని దర్శనానికి సులభతరం చేసి ప్రతి ఒక్క వచ్చిన భక్తుడు ఈజీగా దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకునే విధంగా సదుపాయాలు కల్పిస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రికి నిజంగా రెండు చేతులు జోడించి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. టూరిజం చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతాన్ని టూరిజం అభివృద్ధి చేసి వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తున్న మా చైర్మన్ గారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. యాదగిరిగుట్ట అభివృద్ధి విషయంలో అదేవిధంగా నిలిచిపోయినటువంటి గాలి గోపురం బంగారు తాపడం గాని, యజ్ఞాలు గాని మళ్లీ పూర్వవైపు తేవడానికి గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి నిజంగా తెలంగాణ ప్రజల తరఫున, ఇక్కడ ఆలయ నియోజకవర్గ తరఫున, యాదగిరిగుట్ట ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.